మనిషిలో అన్నిటికన్నా డేంజర్ అయిన అలవాటు ఏంటో తెలుసా? ఎక్కువగా ఆశపడ్డం. ఏదైనా ఒక రూపాయి ఇస్తే ఒక వంద రూపాయలు వచ్చేస్తాయేమో అని అతిగా ఆవేశపడి అతిగా ఆలోచించే వాళ్ళు ఖచ్చితంగా బొక్కబోర్లో పడతారు. క్రమక్రమంగా చిన్న చిన్నగా ఎదగాలి, కష్టపడి పైకి రావాలనే వాళ్ళు ఎప్పుడూ కష్టపడి పైకి వస్తారు. రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలనుకుంటే అలాంటి వాళ్ళని మోసగించేందుకు కూడా కొంతమంది రెడీగా ఉంటారు. వాళ్ళని మోసగించి రాత్రికి రాత్రి లక్షాధికారులు కాదు కానీ భిక్షాధికారులను అయితే చేసేస్తారు. ఇప్పుడు తాజాగా ఇక్కడే అది కూడా పిడుగురాల్లో ప్రకాశం జిల్లా దగ్గర, సారీ గుంటూరు జిల్లా దగ్గర జరిగింది ఏంటి అంటే, బంగారు బిస్కెట్లు ఇస్తామని చెప్పి నమ్మించి మోసం చేసి రాత్రికి రాత్రే చెక్కేశారట. ఇప్పుడు తాజాగా ఈ అంశం వెలుగులోకి వచ్చింది. తక్కువ ధరకే బంగారు బిస్కెట్లు ఇస్తాను అని చెప్పి డబ్బులు వసూలు చేసిన ఒక వ్యాపారి కనిపించకుండా పోయాడు. దీంతో డబ్బు ఇచ్చిన వాళ్ళలో ఆందోళన నెలకొంది. పల్నాడు జిల్లా పిడుగురాలకు చెందిన ఓ వ్యాపారి మిర్చి ఎగుమతి అలాగే బంగారం దిగుమతి వ్యాపారం చేస్తున్నా అని చెప్పి స్థానికుల నుంచి భారీగా డబ్బులైతే వసూలు చేశాడు. మొదట్లో కొంతమందికి ఒక వంద గ్రాముల బంగారం బిస్కెట్లను మార్కెట్ ధర కంటే చాలా తక్కువగా ఇచ్చాడట. ఎందుకంటే ఇది కూడా ఏదో అంటారు చూడ బిస్కెట్, ఈ బంగారం బిస్కెట్లు కూడా వాళ్ళకు బిస్కెట్ రుచి చూపించాడు అనమాట. మరి వంద గ్రాములు బంగారం బిస్కెట్ తక్కువగా ముందు రెండు మూడు ఇస్తే వాళ్ళకి కూడా తక్కువ బాగానే ఇస్తున్నాడు అనుకుంటారు కదా, తక్కువగా ఇచ్చాడట. దాంతో నమ్మారు అందరూ కూడా. బంగారం బిస్కెట్ల కోసం ఆయన దగ్గరికి క్యూ కట్టారు. ఇలా దాచేపల్లి, కారంపూడి, సత్తెనపల్లి, నరసరావుపేటకు చెందిన వాళ్ళు డబ్బులు ఇచ్చారట. ఈ క్రమంలోనే మార్చి మొదటి వారం నుంచి ఆ వ్యాపారి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాడు. అత్యాశకు పోయి డబ్బు ఇచ్చిన వారు బయటికి చెప్పుకోలేకపోతున్నారు. ఇదిలా ఉండగా సదరు వ్యాపారి కొందరికి పంపిన సందేశాల్లో నాకు రావాల్సిన డబ్బులు ఆగిపోయాయి, రెండు మూడు నెలల్లో వస్తే రాగానే వచ్చి అందరికీ ఇస్తా అని కూడా చెప్పారట. వ్యాపారి దగ్గర ఇప్పుడు కోట్లలో డబ్బు వసూలు చేసినట్లు సమాచారం వ్యాపారి వీళ్ళందరి దగ్గర. ఎంతకీ ఏంటంటే ఇక్కడ కూడా ఇంకా ఏదో సీక్రెటెన్సీ, ఏదో రహస్యాన్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు, బయటికి రావట్లేదు. మరి ఆ వ్యాపారి ఎవరు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా వివరాలు బయటకు వస్తే బాగుంటాయి. కాకపోతే ఇలాంటి జరుగుతున్నాయి ఈ మధ్యన చాలా ఎక్కువగానే జరుగుతున్నాయి. మోసపోవడం, ఇలా అత్యాశకు అలవాటు పడి ఎక్కువ తక్కువ ధరలకే బంగారం వస్తుంది, లేదంటే మనం పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు ఇస్తారు అనే వాళ్ళని మోసం చేయడానికి ఇలాంటి వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. కాస్తంత అప్రమత్తంగా ఉండాలి.